ఛానల్లోకి స్వాగతం. మే మాసం నుండి మిథున రాశి వారి యొక్క జీవితంలో మూడు అతిపెద్ద సంఘటనలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎవరు ఎన్ని చెప్పినా జరిగేది దేవుడు కూడా మార్చలేడనే చెప్పుకోవాలి. అయితే మిథున రాశి వారి యొక్క జీవితంలో మే మాసం నుండి జరగబోయే మూడు అతిపెద్ద సంఘటనలు మిథున రాశి వారి యొక్క జీవితంలో ఏముండబోతున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు మిథున రాశి వారిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ రాశి రాశి చక్రంలో మూడవ రాశి. ఈ మిథున రాశి వారు దయాగుణాన్ని, దానగుణాన్ని, క్షమాగుణాన్ని కలిగి ఉంటారు. కష్టాలు వీరిని భయపెట్టినా కానీ కిందకు పడదోయలేకపోతాయి. వీరి యొక్క జీవితం అదృష్టానికి దగ్గరగా నడుస్తుందనే చెప్పుకోవాలి. జీవితంలో కొన్ని ఒడిదుడుకులు వచ్చినా కానీ వాటిని అధిగమించి ముందుకు సాగగలుగుతారు. అయితే మే మాసం నుండి మీ జీవితంలో మూడు అతిపెద్ద సంఘటనలు జరిగే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. వృత్తి మరియు కుటుంబ జీవితంపై అధిక శ్రద్ధ వహించాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే మీ ఉద్యోగ జీవితంలో కావచ్చు, మీరు చేస్తున్న పని ఏదైనా సరే ఆ పని చేసే చోట కొన్ని ఆరోపణలు మిమ్మల్ని బాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. చేయని తప్పుకి మీరు నిందలు, అవమానాలు పడాల్సి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఎవరు ఎటువంటి వారో మీరు అర్థం చేసుకుని వారితో ఎంతవరకు మీ యొక్క స్నేహం, మీ యొక్క బంధం అనేది ఉండాలో గ్రహించి అంతవరకు మాత్రమే ఉండటం అనేది చాలా ముఖ్యం. లేకపోతే మాత్రం జీవితంలో అనేక రకాల సమస్యలను మీరు ఎదుర్కోవలసి వస్తుంది. ఎందుకంటే ఈ సమయంలో ఈ యొక్క సంఘటన అనేది మీ జీవితంలో మిమ్మల్ని ఎంతగానో బాధించే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఇక మరొక సంఘటన ఏమిటి అంటే కనుక ఈ సంఘటన మీకు చాలా అనుకూలంగా ఉండబోతుంది. అంటే ఉద్యోగం చేస్తూ ఉన్నవారు ఇంకొక ఉద్యోగ అవకాశం కోసం ప్రయత్నం చేస్తున్నవారు కావచ్చు, లేకపోతే కెరియర్ని ఇప్పుడే ప్రారంభించాలి అనుకునేవారు కావచ్చు. ఉద్యోగార్థులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క జీవితంలో అద్భుతమైన సంఘటన జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. నూతన వ్యక్తి పరిచయం అనేది మీ జీవితంలో ఉండబోతుంది. ఆ వ్యక్తి మూలంగా మీరు అద్భుతమైన అవకాశాలనైతే పొందుకుంటారు. అంతకుముందు చాలీ చాలని జీతంతో పనిచేస్తూ ఉద్యోగంలో మార్పు కోసం ప్రయత్నం చేస్తున్న వారు కావచ్చు. నచ్చని ఉద్యోగం చేయలేక మంచి ఉద్యోగం కోసం ఆలస్యమైనా సరే మీరు అవకాశం వస్తుందని ఎదురు చూస్తున్నవారు కావచ్చు. ఎటువంటి వ్యక్తులైనా సరే ఉద్యోగార్థుల యొక్క జీవితంలో ఊహించని ఈ సంఘటన మీకు ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుంది. అంటే నూతన వ్యక్తి పరిచయం, ఆ వ్యక్తి మూలంగా మీరు ఒక మంచి ఆఫర్ని పొందుకోవటం, ఇటువంటి సంఘటన ఈ యొక్క మిథున రాశివారి యొక్క జీవితంలో మే మాసం నుండి అతి కొద్ది రోజుల్లో ఎప్పుడైనా జరిగే అవకాశాలైతే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయం మీకు మీ కుటుంబ సభ్యులకి ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుందనే చెప్పుకోవాలి. ఇక వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క వ్యాపార జీవితంలో మీరు అద్భుతమైన ఫలితాలను అయితే పొందుకోబోతున్నారు. అయితే ఈ సమయంలో భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారిచ్చే సలహాలు పాటించడం ద్వారా కావచ్చు, వారి యొక్క సహాయ సహకారాలు పొందుకోవటం ద్వారా కావచ్చు, మీరు అద్భుతమైన లాభాలను పొందుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీ యొక్క వ్యాపారాన్ని అంచెలంచెలుగా అభివృద్ధి పరచడానికి మీకు ఒక మంచి ఆలోచన వస్తుంది. లేకపోతే మీ యొక్క భాగస్వామికి కూడా రావచ్చు. ఈ విధంగా మీరిరువురు కలిసి ఒక ఆలోచన చేసి ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్తారు. వినియోగదారులను ఆకట్టుకునే విధంగా మీ యొక్క వ్యాపారంలో అద్భుతమైన మార్పులను చేస్తారు. ఆ మార్పులు వినియోగదారులను ఆకర్షించగలుగుతాయి. అలాగే మీ యొక్క వ్యాపార జీవితంలో మీరు సత్ఫలితాలను పొందుకునే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా మిథున రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే మే మాసం నుండి వారు ఈ విధంగా మూడు సంఘటనలు చూసే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ ఒక సంఘటన వారికి ప్రతికూలంగా ఉండబోతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా నిందలు, ఆరోపణలు మిమ్మల్ని ఎంతగానో బాధించవచ్చు. మిగిలిన రెండు సంఘటనలు మాత్రం మీకు చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. అయితే ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అంటే శుభప్రదమైనటువంటి మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించి నెయ్యితో దీపాన్ని వెలిగించండి. అలాగే శివారాధన కూడా మీకు మేలు చేస్తుంది. బుధవారం సాయంత్రం ఆలయానికి వెళ్లి నల్ల నువ్వులను దానం చేయండి. ఈ విధంగా చేస్తే కూడా శుభ ఫలితాలు పొందుకుంటారు. అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకి మీ శక్తి అనుసారం దాన ధర్మాలు చేయండి. ఇంకా మరెన్నో శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. చూశారు కదండి, మే మాసం నుండి ఈ యొక్క మిథున రాశి వారి యొక్క జాతకం ప్రకారం వారి జీవితంలో జరగబోయే మూడు అతిపెద్ద సంఘటనలు ఏంటో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.